ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాము. హిందూ మతంలో జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉన్నది. ఈ రోజున గంగా స్నానం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. స్నానం తర్వాత బ్రాహ్మణునికి తెల్లని వస్త్రము, చక్కెర, బియ్యం, పెరుగు లేదా వెండి వస్తువులను దానం చేయాలి. ఇలా దానం చేయడం వల్ల ఆ జాతకంలో చంద్రుని స్థానము బలపడుతుంది. జ్యేష్ఠమాసం పౌర్ణమి తిథి జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషాలకు ప్రారంభమయ్యి జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం ఐదు గంటల ఏడు నిమిషాలకు ముగుస్తుంది. జూన్ ఇరవై ఒక తేదీన జ్యేష్ఠమాసం పౌర్ణమిని జరుపుకోవాలి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే జ్యేష్ఠ పౌర్ణమి రోజున చంద్రోదయం తర్వాత పాత్రలో పాలు నింపి అందులో పంచదార, పచ్చి బియ్యము కలిపి చంద్రునికి అర్ఘం సమర్పించాలి. జ్యేష్ఠ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసము పదకొండు గవ్వలను శుభ్రమైన ఎర్రటి గుడ్డలో చుట్టి పూజా గదిలో లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచి పూజించాలి. అమ్మవారికి ఈ రోజున మఖానాలు కానీ పాయసం కానీ సమర్పించాలి. దీనివల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున రావి చెట్టుకు నీళ్లు సమర్పించినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహము లభిస్తుంది. పౌర్ణమి రోజున చెయ్యకూడని పనులు. పౌర్ణమి రోజున జుట్టు, గోర్లు కత్తిరించకూడదు. పౌర్ణమి రోజున మీ జీవిత భాగస్వామితో వివాదాలు పెట్టుకోకూడదు. పౌర్ణమి రోజున జూదం, బెట్టింగు మొదలైన కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితులను పెద్దవాళ్ళను అవమానపరచొద్దు.